హలో అండి, అందరికీ నమస్కారం. టుడే మన రెసిపీ వచ్చి పచ్చి పులుసు. ముందుగా ప్యాన్ పెట్టి కొంచెం జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి 12-13 వేసుకుందాం. 2 వంకాయలకి సరిపడా పచ్చిమిర్చి అండి. ఇప్పుడు ఈ జీలకర్ర పచ్చిమిర్చి కూడా దోరక వేపుకొని పక్కన పెట్టుకుందాం. 2 వంకాయలు కాల్చుకొని పక్కన పెట్టుకుందాం. చిన్న బెల్లం ముక్క, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ కాల్చిన వంకాయలు ముక్కలుగా కట్ చేసుకొని లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి పక్కన పెట్టుకుందాం. జీలకర్ర పచ్చిమిర్చి కూడా రోలులో వేసి దంచుకుందాం. చాలామంది చేతితో పచ్చిపులుసు అంటే చేత్తోనే చేయాలి అని చేతితో కలుపుతూ ఉంటారు. అలా చేస్తూ చేస్తే మనకి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు చేయి మండుతూనే ఉంటుంది. ఇలా కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి చేత్తో చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా కొంచెం కచ్చబిచ్చాగా దంచుకుందాం. మరీ మెత్తగా అవ్వకుండా ఇలా కచ్చబిచ్చాగా ఉన్నది తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా సరిపోతుందండి, మరీ మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు ఆ రోలులో చిన్న బెల్లం ముక్కండి, బెల్లం తక్కువగా తీసుకుందాం. దంచుకొని బెల్లంది కూడా అందులో వేసుకుందాం తురుము. ఆనియన్స్ కూడా చిన్నగా ముక్కలు చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుందాం. 2 ఆనియన్స్ సరిపోతాయి. కొంచెం సాల్ట్ అండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మొత్తం అంతా కూడా కలిసిన తర్వాత చింతపండు గుజ్జు పక్కన నానబెట్టుకుని గుజ్జు తీసుకున్నది ఇప్పుడు ఇందులో వడకపెట్టుకొని వేసుకుందాం. చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత వాటర్ అండి, ఎక్కువ వద్దు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుందాం. మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, పచ్చిపులుసు రెడీ. Thank you for watching.